Praise the Lord. February 2వ తేదీ 2024. ఈ రోజు దేవుని వాక్యం. అయితే నేను దేవునికి మొర్రపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. కీర్తనల గ్రంథం 55వ అధ్యాయం 16వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవుడు నమ్మదగినవాడు. ఆయన చెట్టు నుండి కాని రాయి నుండి కాని చేయబడలేదు. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన కాపాడు దేవుడు. విశ్వాసం అనేది ఒక వ్యక్తి జీవితంలో ప్రాథమిక ఆయుధము. విశ్వాసం లేకుండా ఎన్ని గంటలు మొరపెట్టినా దానివల్ల ఎటువంటి ఫలితము చూడలేము. విశ్వాసం అనేది నమ్మకం నుండి వచ్చును. నమ్మకము విశ్వాసము రైలు పట్టాల వలె ఉండును. ఈ రెండిట్లో ఏది లేకపోయినా ఆత్మీయ రైలు ముందుకి పోదు. రెండు పట్టాలు సరిగ్గా ఉన్నప్పుడు ఆత్మీయ జీవితం కూడా సజావుగా సాగును. కాబట్టి మనము దేవునికి మొర్రపెట్టినప్పుడల్లా ఆయన మీద నమ్మకము విశ్వాసము కలిగి ఉన్నప్పుడు ఆయన మన మనవి ఆలకించి రక్షించును. మన జీవితంలో అట్టి విశ్వాసం కలిగిందుముగాక. ఆమేన్. God bless you.